హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు టాపిక్ ఏమంటే, ప్రజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో ఏ విధంగా క్వశ్చన్స్ వేయాలో క్లియర్గా చెప్తా, ఓకేనా? వినండి. Do, did, will, ఓకేనా? <clears throat> డూ అనే హెల్పింగ్ వర్బ్ మనం ప్రస్తుతంలో క్వశ్చన్స్ వేయడానికి యూజ్ అవుతుంది. డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ పాస్ట్లో క్వశ్చన్స్ వేయడానికి యూజ్ అవుతుంది. విల్ అనే హెల్పింగ్ వర్బ్ ఫ్యూచర్కి సంబంధించి క్వశ్చన్స్ వేయడానికి యూజ్ అవుతుంది, ఓకేనా? అయితే I wrote on some verbs, okay? చూడండి, బోర్డు మీద స- కొన్ని వర్బ్స్ రాసిన వాటి యొక్క మీనింగ్స్ క్లియర్గా చెప్తా, వినండి. యాక్ట్ అంటే నటించడం, అడ్మైర్ అంటే మెచ్చుకోవడం, అడ్వైజ్ అంటే సలహా ఇవ్వడం, ఆన్సర్ అంటే జవాబు ఇవ్వడం, ఆస్క్ అంటే అడగడం, బాత్ అంటే స్నానం చేయడం, బిలీవ్ అంటే నమ్మడం, బ్లెస్ అంటే ఆశీర్వదించడం, బారో అంటే అప్పు తీసుకోవడం, బాయిల్ అంటే ఉడకబెట్టడం, ఓకేనా? చూడండి, అయితే ఈ వర్బ్స్ ఒక్కొక్కటి తీసుకొని ప్రెజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో ఏ విధంగా క్వశ్చన్స్ వేయాలో మీకు నేర్పిస్తా, ఓకేనా? ఇప్పుడు చూడండి, నువ్వు అడుగుతావా? ఇప్పుడు చూడండి, నా ముందు ఎవరు లేరు, కానీ ఎవరో ఉన్నారని నేను ఊహించుకొని క్వశ్చన్స్ వేస్తా, ఓకేనా? ఇప్పుడు చూడండి, నువ్వు అడుగుతావా? Do you ask? Do you ask? నువ్వు అడుగుతావా? Do you ask? నువ్వు అడుగుతావా? Do you ask? నువ్వు అడిగావా గతంలో? Did you ask? నువ్వు అడిగావా? Did you ask? Did you ask? Did you ask? Did you ask? నువ్వు అడగబోతున్నావా అంటే ఫ్యూచర్లో అని అర్థం. అంటే ఫ్యూచర్లో అంటే will use చేయాలా, ఓకేనా? Will you ask? Will you ask? Will you ask? Next, నువ్వు మెచ్చుకుంటావా? Do you admire? నువ్వు మెచ్చుకున్నావా? Did you admire? నువ్వు మెచ్చుకోబోతున్నావా? Did you admire? Will you admire? Okay, next, నువ్వు సలహా ఇస్తావా? Do you advise? నువ్వు సలహా ఇచ్చావా? Did you advise? నువ్వు సలహా ఇవ్వబోతున్నావా? Will you advise?
నువ్వు సమాధానం ఇస్తావా? Do you advise? నువ్వు సమాధానం ఇచ్చావా? Did you advise? నువ్వు సమాధానం ఇవ్వబోతున్నావా? Will you advise? నువ్వు అడుగుతావా? Do you ask? నువ్వు అడిగావా? Did you ask? నువ్వు అడగబోతున్నావా? Will you ask?